వాట్సాప్లో అందరికీ అందుబాటులో అంటున్న మంత్రి నారా లోకేష్ సమస్య తెలుసుకున్న వెంటనే పరిష్కరించారు. దివ్యాంగులైన విద్యార్థుల పాలిట దైవమయ్యారు. అంతేకాదు, ఇరవై ఐదు మంది దివ్యాంగులైన విద్యార్థులకు నారా లోకేష్ నివాసంలో తన సొంత నిధులు వెచ్చించి ల్యాప్టాప్లు అందించారు. దీనికి సంబంధించిన వివరాలు మీ channel nine మీకు అందిస్తోంది. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అధికారుల వల్ల జరిగిన చిన్న పొరపాటు దివ్యాంగులైన విద్యార్థులకు ప్రతికూలంగా మారింది. సత్యదేవ్ జోసా కౌన్సిలింగ్ రౌండ్ వన్లో ఐఐటిలో చెన్నైలో సీటు కేటాయించబడింది. ప్రవేశ ప్రక్రియలో భాగంగా అతన్ని తన ఇంటర్మీడియట్ మార్కుల మెమోను ధృవీకరణ కోసం అప్లోడ్ చేయమని అడిగారు. ఇంటర్మీడియట్ బోర్డు బిఐఈ నిబంధనల ప్రకారం దివ్యాంగులైన విద్యార్థులకు రెండు భాషలలో ఏదో ఒక భాషను చదవటం మరియు పరీక్షలు రాయటం నుండి మినహాయించబడతారు. ఈ మినహాయింపు కారణంగా సత్యదేవ్ తన రెండవ భాష పరీక్ష రాయలేదు మరియు ఏ గ్రేడ్ సాధించాడు. మార్కుల మెమోలో ఐదు సబ్జెక్టులు చూపించబడ్డాయి. ఇందులో మినహాయించబడిన రెండవ భాష కూడా ఉంది. సత్యదేవ్కి ఐఐటి చెన్నై యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ విభాగం అతనికి తన మార్కుల మెమోలో కేవలం నాలుగు సబ్జెక్టులు మాత్రమే చూపిస్తున్నాయని మరియు వారు మ్యాథ్స్ ఏ మరియు మ్యాథ్స్ బిను ఒకే సబ్జెక్టుగా పరిగణిస్తున్నారని తెలియజేశారు. దీంతో అతను తీవ్ర నిరాశ చెందాడు. ఈ విధంగా అతను ప్రవేశం పొందడానికి అర్హుడు కాదని భావించారు. విఫలమైన సత్యదేవ్ అధికారులతో సహాయం చేయమని కోరాడు. వారు అతనిని బిఐఈకు చేరి ఎగ్జెంప్టెడ్ స్థానంలో ప్రత్యేక మార్కులు పొందమని ఆదేశించారు. నారా లోకేష్ వాట్సాప్లో అందుబాటులో ఉన్నారని తెలుసుకున్న సత్యదేవ్ జూన్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున లోకేష్కి ఒక సందేశం పంపాడు. తన సమస్యను వివరించాడు. సత్యదేవ్ యొక్క భవిష్యత్తు ప్రమాదంలో ఉందని గ్రహించిన లోకేష్ అతనితో మరియు అతని తండ్రి జయరాంతో మాట్లాడి సమస్యను వివరంగా తెలుసుకున్నారు. వెంటనే బోర్డు అధికారులను పిలిపించి దివ్యాంగుల విద్యార్థుల సర్టిఫికేట్లలో ఎగ్జెంప్టెడ్ స్థానంలో ముప్పై ఐదు మార్కులు పేర్కొనమని ఆదేశాలిచ్చారు. అధికారులు వెంటనే స్పందించి ఎగ్జెంప్టెడ్ స్థానంలో సంఖ్యను కలిగిన మార్కుల మెమోను ఇచ్చారు. సత్యదేవ్ యొక్క సమస్య ఇక్కడే ఆగలేదు. ఐఐటి చెన్నై అధికారులు అతనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి జీవో విడుదల చేయమని ఆదేశించారు. సత్యదేవ్ను లోకేష్ పర్యవేక్షించినప్పుడు సంబంధిత అధికారులను వెంటనే జీవో విడుదల చేయమని ఆదేశించారు. అతను అధికారులకు ఐఐటి చెన్నై అధికారులతో మాట్లాడమని కూడా ఆదేశించారు. జీవో విడుదలైన తర్వాత సత్యదేవ్ ఐఐటిలో ప్రవేశం నిర్ధారించబడింది. ఈ జీవో వలన సత్యదేవ్తో పాటు మరొక ఇరవై నాలుగు మంది దివ్యాంగులైన విద్యార్థులు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT వంటి ప్రతిష్టాత్మక సంస్థల్లో ప్రవేశం పొందారు.
మీరందరూ ఛాంపియన్స్. వాస్తవంగా నేను ఏనాడు ఐఐటికి ఎన్ఐటికి నేను వెళ్తానని ఊహించలే. మనకి అది అవదులే, వేరే యూనివర్సిటీస్కి వెళ్తే బెటర్ అని నేనైతే అనుకున్నా. కానీ ఈ రోజు మీరు కష్టపడి బాగా చదివి మీ వెనకాల ఉన్న తల్లిదండ్రులు గర్వంగా నవ్వుతూ సాధించారు. అందుకే మిమ్మల్ని అందరినీ ఈ రోజు ఛాంపియన్స్ అని పిలుస్తున్నా.
నాకు ఛాలెంజ్ అంటే బాగా ఇష్టం. బాబు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, నేను ప్రత్యక్ష రాజకీయాలు పోటీ చేయాలనుకున్నప్పుడు ఈజీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, ఈ నియోజకవర్గాలకు వెళ్ళి నాకు ఈజీ అవుతుంది, నీకు ఈజీ అవుతుంది అని చెప్పారు. నేను తీసుకోవాలా, ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి, పోటీ చేస్తా, గెలుచుకుని వస్తానని చెప్పాను. ఆనాడు ఓడిపోయా. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయా, ఐదు వేల మూడు వందల పైచిలకు ఓట్లతో ఓడిపోయా. కానీ ఓడిపోయిన రోజు దగ్గర నుంచి మన ఎన్నికలయ్యే వరకు అంటే ఐదు సంవత్సరాలు అక్కడనే కష్టపడ్డా, అక్కడనే పోరాడా, ఒక ఛాలెంజ్ తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ గెలవాలి అన్న లక్ష్యంతో పనిచేశా. నేను విద్యాశాఖ మంత్రి అవుతున్నానని న్యూస్ లో వచ్చినప్పుడు ఎంతో మంది నాకు ఫోన్ చేశారు, ఎందుకు సార్ అంత కాంప్లికేటెడ్ శాఖ, నేను IT industries అన్ని ఈజీగా ఉంటాయి, మీరు అదే తీసుకోండి, ఇది మీకు కష్టమైన పని అని చెప్పారు. కానీ నేను ఒప్పుకోలే. ప్రజల జీవితంలో ఒక మార్పు తీసుకురావాలి, కష్టపడాలి, మనలాంటి యువకులు కీలకమైన శాఖలో ఉండాలి, యువత ఎదుర్కొన్న సమస్యలు నేను నేరుగా తెలుసుకునే పాదయాత్రలో అందుకే కష్టమైన శాఖ నేను తీసుకుంటాను, ఒక ఛాలెంజ్ గా తీసుకుంటానని ఆనాడు నిర్ణయించా. ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో మనకు అనేక పరీక్షలు పెడతాడు దేవుడు, అన్ని రకాల పరీక్షలు పెడతాడు, కానీ జయించే శక్తి కూడా మనకిస్తాడు. కలిసికట్టుగా మనందరం పోరాడితే ఎవ్రీథింగ్ is possible. ఈ రోజు మన ప్రభుత్వం ఒక లక్ష్యంతో పనిచేస్తుంది, పేదరికం లేని ఆంధ్ర రాష్ట్రం. రాబోయే ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. నేను ఇతర రాష్ట్ర మంత్రులతో మాట్లాడా, అమెరికాలో ఉన్న లెఫ్టినెంట్ గవర్నర్స్ తో మాట్లాడా, వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇన్ని ఉద్యోగాలు మీరు చేయగలుగుతారా అని, తీసుకురాగలుగుతారా అని. గతంలో తీసుకొచ్చాం, మేము చూపించాం. గతంలో ఐదు సంవత్సరాల్లో ఏడు లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చాం. సో ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా కేజీ నుంచి పీజీ వరకు విద్యలో సంస్కరణలు తీసుకురావాలి, మార్పు తీసుకురావాలి లక్ష్యంతో ఒక బాధ్యత నేను స్వీకరించాను. బాబు గారు ఎప్పుడు ప్రజల పరిపాలన ఉండాలని నేను చెప్తారు. మా అందరికి కూడా మినిస్ట్రీస్ కేటాయించిన తర్వాత మేమందరం కలిసాం. ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు మీరు తెలుసుకోండి, ప్రజల సమస్యలు మీరు పరిష్కరించండి అని చెప్పారు. నా నంబర్ నువ్వు ఎక్కడ సంపాదించావు నాకు తెలియదురా స్వామి. పెట్టాడు. ఆ రోజు బాధ కలిగింది, ఏదో ఎత్క దీనికి సొల్యూషన్ ఉండాలి, ఏం చేయాలని ఆలోచించాం. నాకు మెసేజ్ పెట్టినండి, నేను ఇమ్మీడియట్గా నా ఓఎస్డి గారు చెప్పా, శశి సార్ని లేపాను, ఎటోగా సొల్యూషన్ ఎతకాలి. అప్పుడు నిధి గారు ఏకంగా జేఈతో డైరెక్ట్గా మాట్లాడి ఏం చేయాలి, పరిష్కారం మార్గం ఏంటని ఎతకాం. రెండు మూడు సార్లు మీతో మాట్లాడడం కూడా, ఏంటి what is the solution అని. సో మన అందరిలో ఆ శక్తి ఉంది. ఈ ప్రభుత్వంలో చాలా స్పష్టంగా ప్రజలకు కావాల్సిన ప్రభుత్వం, ప్రజలకి జవాబ్దారితనం ఉండాలి, అందుబాటులో ఉండాలి. ప్రజలు ఏ సమస్య ఏదైతే పరిష్కారం వెతుకుతున్నారో అది అందించాల్సిన బాధ్యత మంత్రుల పైన ఉంది. వాస్తవంగా నేను ఎంత కష్టపడినా ఈ ఐదు సంవత్సరాలు ఈరోజు ఈవెంట్ నేను మర్చిపోలేను. ఎందుకంటే మీ తల్లిదండ్రులు అందరు నవ్వుతా, నేను ఈ రూమ్లో అడుగుపెట్టినప్పుడు నవ్వుతా నన్ను పలకరించారు. వాస్తవంగా నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏకి అప్లై చేసినప్పుడు నాకు వస్తున్నాను అనుకోలే. మూడు యూనివర్సిటీస్కి అప్లై చేశా, స్టాన్ఫర్డ్ లీస్ట్ ఛాన్స్ అనుకున్నా. కానీ ఎప్పుడైతే నాకు ఇంటర్వ్యూ లెటర్ వచ్చిందో ఇంట్లో చెప్పా, ఇట్లా ఇంటర్వ్యూ లెటర్ వచ్చింది, నా తల్లిలో నా నవ్వున ఈరోజు ఈరోజు కూడా మర్చిపోలేను.
దాని తర్వాత ఎప్పుడైతే నాకు అడ్మిషన్స్ లెటర్ వచ్చిందో, డీన్ ఆఫ్ అడ్మిషన్స్ నుంచి నాకు లెటర్ వచ్చింది, అది చూపించాను. చంద్రబాబు నాయుడు గారు కూడా గర్వంగా ఆ రోజు ఫీల్ అయ్యారు. సరే, అట్లానే మీ తల్లిదండ్రులు కూడా ఎంత గర్వంగా ఉన్నారో వెనకాల నేను చూస్తున్నా. నిజంగానే నాకు చాలా సంతోషంగా అనిపించింది.
Said to our Honorable Minister Nara Lokesh sir, and sir have responded within a half an hour and issued a G O to us immediately in a week and supported us to get seat in I I T Madras. Sir called us back and felicitated us uh, and gave us laptops and supported us so much, and thank you for this uh, opportunity.
Myself, I'm Testa and I got seat in, uh, I'm from Tirupati, I got seat in I I T Guwahati. I'm very thankful to Minister Lokesh. Uh, he reacted so fast, I didn't expect this. I'm, I was crying literally for three days and he responded very fastly in less interval of time. I'm very happy for it. Thank you, sir. Thank you very much for this fast response.
I'm Snehita from Nellore district. Uh, being a P W D candidate, I studied in Nellore uh, Narayana, Arvind Nagar. I got eighty-eighth rank in P W D category. Uh, after uh, round one, I got uh, I I T Kanpur, C S C. Uh, after uh, round one result, we got a query regarding the fifth subject, which was an exemption for uh, P W D candidates in uh, Andhra Pradesh. So we approached uh, our Lokesh sir, who is the education minister. Sir uh, immediately took the steps regarding the problem and uh, solved it and gave uh, and spoke with the JoSAA I I T uh, Madras people and finally gave back our seat. We are very happy.
Very good afternoon to everybody. I am myself Vishmita Panugupati. I have studied in Narayana Junior College and I have attended my J E E mains exam and qualified with three ninety-two rank in P W D, and I have allotted seat in N I T Bhopal in my first round of JoSAA. And after that, because of some issues, I have my seat was get cancelled, and we have approached our minister Nara Lokesh sir, and sir had passed immediately the G O and sir has helped us so much. And after that, in third round, we had got the seat in N I T Nagpur. We are so thankful to sir, and we are going to achieve something in bigger. Thank you so much, sir. Thank you.